మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్లో రీచ్ అయింది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు నిజ నిజాలు అనేవి తెలుస్తాయి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీరు మాట్లాడండి. సంచలనమైన నిజాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒక్క పాయింట్ కూడా మిస్ కాకండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును, పబ్లిసిటీ చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. L B R digital marketing. రీసెంట్గా మన బిల్ గేట్స్ గారు ఉన్నారు కదా, ప్రపంచంలో అత్యంత ధనవంతుడు. అతని భార్య వదిలేసిందండి. ఎందుకు వదిలేసిందో తెలుసా? ఇప్పుడు ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తి ఉన్నారు కదా, బిల్ గేట్స్ పక్కన ఎప్స్టీన్. ఎప్స్టీన్ పేరు మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి. ఈ ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి ఏం చేశాడంటే, చిన్న చిన్న ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, భయంకరమైన పనులు చేశాడనమాట. అంటే ఈ ఎప్స్టీన్, బిల్ గేట్స్ పక్కన ఉన్నటువంటి ఎప్స్టీన్ ఏం చేశాడంటే, ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, వాళ్ళని ధనవంతుల దగ్గర ఒక పాడు పని అనమాట. ఇంక నేను చెప్పలేను ఆ పని, అంత భయంకరమైనటువంటి పనులు చేశారు. ఈ ఎప్స్టీన్ ఈ బిల్ గేట్స్కి చాలా క్లోజ్ అనమాట. బిల్ గేట్స్కి రీసెంట్గా ఎయిడ్స్ వ్యాధి వచ్చిందని టాకు. కొంతమంది ఏమన్నారంటే సుఖవ్యాధి వచ్చిందనమాట. సుఖవ్యాధి అనేది ఒక వైరస్, ఆ వైరస్ అనేది పోదు. సో ప్రపంచం ఈ బిల్ గేట్స్కి వచ్చినటువంటి ఈ సుఖవ్యాధి, అలాగే కొంతమంది చెప్తుంది ఏంటంటే బిల్ గేట్స్కి ఎయిడ్స్ వ్యాధి వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా బిల్ గేట్స్ గారి పైన చాలా ఆరోపణలు ఉన్నాయి. చాలా మంది వ్యతిరేకిస్తున్నారు బిల్ గేట్స్ని. ఎందుకంటే ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో, ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళకి అంటే ముసలి వాళ్ళకి సప్లై చేసినటువంటి ఒక బ్రోకర్ అనమాట. అందరూ కూడా ఇవాళ బిల్ గేట్స్ని అసహించుకుంటున్నారు. మన భారతదేశంలో కూడాను కొన్ని కొన్ని ఏరియాస్లో బిల్ గేట్స్ పైన నెగిటివ్గా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. బిల్ గేట్స్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చిందండి. బిల్ గేట్స్ భార్య చెప్పిందనమాట, ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో, ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్ వెధవతో నా భర్త ఉన్నాడని. అదొక కారణం చేత బిల్ గేట్స్ వాళ్ళ భార్య కూడా వదిలేసిందండి. ఇది వాస్తవం. సో ఏది ఏమైనప్పటికీ బిల్ గేట్స్ పైన మాత్రం చాలా బ్యాడ్ వచ్చిందండి ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ వల్ల.